అలా అలా గాలి తరగల మీద తేలి వచ్చే ఆ ఆలాపన వినగానే ఎలా ఎలా ఎన్ని స్వరాల సంకలనాన్ని ఎవరు ఎవరు జతపరిచేరు, ఎవరి మార్దవాన్ని మాధుర్యాన్ని ఇంపుగా సొంపుగా మేళవించి మనకు అందించారు. ఆ ఒక్క పాటేనా? ఈ ఒక్క పాటతో పెక్కు పాటలు కూడా అలా పక్కన వేరే ఒక శిఖరంగా మారితే వినబోతున్న ఈ గీతాన్ని ఆస్వాదిస్తున్నారు చూశారు. చూడ్డం అంటే హృదయానికి నేత్రం ఉండి దాన్ని అలా తెరిచి ఆ కను కొల కులలోంచి ఆ కొలనులలోని తరగల గలగలలు. ఎప్పటిదో ఎన్నేళ్ల కిందటిదో ఆ పాట. సాహితీ పరిజ్ఞానం ఉన్నవాళ్ళకి ఇది కృష్ణశాస్త్రి గారి రచన. సంగీత శాస్త్రీయ జ్ఞానం గలవారికి ఇది యమునా కళ్యాణి రాగ సోయగం. తెర చాపతో తేలిపోవడానికే పరిమితమైపోయిన వారికైతే ఎన్టీ రామారావు భానుమతి గారిని కలిసి చిత్రంగా నిలిచిన మల్లీశ్వరి దృశ్యం.
మనసున మల్లెల మాలలుగెనే, కన్నుల వెన్నెల డోలలుగెనే.
ఇలా ఇవేవీ కాకుండా స్వాతి చినుకును మాత్రమే స్వీకరించగల ముత్యపు చిప్పల్లాంటి మనసులున్న శ్రోతలుంటారే, వాళ్ళని తడితే చెబుతారు ఈ బాణీలో గల బతుకు తడిని. పొట్టకోస్తే అక్షరం ముక్కరాని వాళ్ల పెదవుల సైతం మనసైన వారి సమక్షాన నెమ్మదిగా కూడదీసుకుని పాడుకోగలిగే వరుసలు కట్టేరు అంటే ఆయన ఎవరు సార్ అని అడగడం అమాయకత్వం. ఆయన ఎస్ఆర్ఆర్ అంటే గడుసైన దాపరికం. విడదీసి అక్షరాలా విశదీకరిస్తే సాలూరు రాజేశ్వరరావు. అవునా? ఎస్ రాజేశ్వరరావు అని ఎవరికి వాళ్ళని ఖాయపరుచుకునేసరికి ఏడు మల్లెలెత్తు తులతూగే ఏడు పదులపై ఏడేళ్ల కాలం పూలదండ కమ్మ కమ్మగా గుబాళించి నెమ్మది నెమ్మది నెమ్మదిగా వెనక్కి వెళితేను.
కొలనులో గలగలమనినా.
ఉత్తరాంధ్రలో విజయనగరంలోని లక్కపందిరి వీధిలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అక్టోబర్ పదకొండో తేదీన సాలూరు సన్యాసిరావు గెడ్డమ్మ దంపతులు ఎందుకు ధన్యులయ్యారో తెలుస్తుంది. తన సంగీత సత్యాన్ని అంది పుచ్చుకున్న పెద్దబ్బాయి హనుమంతరావులాగే అదే వారసత్వాన్ని అందెవేసిన చెయ్యిగా అందుకున్న రాజేశ్వరరావును చూసుకుని తండ్రి సన్యాసిరావు గారు ఎంత తన్మయులయ్యారో గ్రహించగలుగుతాం.
కన్నుల నీరడి.
అందరికీ మాటలు మాత్రమే రాగలిగే మూడో ఏట పాటలు కూడా రాణించి రాణించిన రాజేశ్వరరావు గారు హరికథా పితామహ శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు గారి వద్ద నేర్చిన హరికథాగానం, ద్వారం వారి దగ్గర ఆకళించుకున్న మెళకువలు అనంతరకాల సంగీత యాత్రకు ఆసరా. ఒక వాద్యమన, ఒక స్వర నైవేద్యమన, హార్మోనియం, తబల, వేణువుల నాద పరిచయంతో ఏడో ఏటికే సంగీతం పట్ల స్పష్టమైన దృక్పథం ఏర్పరుచుకున్న రాజేశ్వరరావు గారికి చిత్రసీమలో తొలిగా లభించిన అవకాశం చిత్రమైనదే. గానం వాద్యం ప్రాణమైన కళాకారుడు వేణువు పింఛం ధరించి నటించవలసిన నటన సూత్రధారి వేల్ పిక్చర్స్ వారి శ్రీకృష్ణ లీలల చిత్రంలో శ్రీకృష్ణుడయ్యారు. ఆ రోజుల్లో మూడో టాకీ చిత్రంగా విడుదలై ఏకటాకీగా నాలుగు వందల రోజులు ఆడిందంటే విశేషం కాదు మరి. బెంగళూరు హచిన్సన్స్ గ్రామ్ఫోన్ కంపెనీ వారు రాజేశ్వరరావు గారి గొంతులో తేనెధారల్ని రికార్డులో పట్టి రసజ్ఞ లభ్యంగా చేయడం, దర్శకులు గూడవల్లి రామబ్రహ్మం గారి జయప్రద చిత్రానికి సంగీత దర్శకునిగా కుదురుకోవడం ఒకటొకటిగా జరిగిన సంఘటనలు. ఆ తొలి సినిమా నిర్మాణ కాలంలోనే కలకత్తా చేరిన రాజేశ్వరరావు గారు సైగల్ మార్దవాన్ని, గజల్స్ మాధుర్యాన్ని, ఆర్సి బోరెల్ పంకజ్ మల్లికల వద్ద వాద్య బృంద నిర్వహణ విధానాన్ని ఔపోసన పట్టారు. సుప్రసిద్ధ సంగీతవేత్త అనిల్ బిశ్వాస్ గురుత్వంలో సుశిక్షత స్వరకల్పనా దీక్షాదక్షులుగా ఆరితేరిన సాలూరు రాజేశ్వరరావు గారి కంఠంలో సంగీతం లలిత లావణ్యవతి అయి చల్లగాలిలో యమునాతటిలో శ్యామసుందరుని మురళి రవంలాగా షికారుపోయి చూదమా అంటూ పాటల తోటలో శ్రోతలకు కేలూతనిచ్చింది. తుమ్మెదా ఒకసారి అంటూ తనతో పాటు రావు బాలసరస్వతీదేవి గారిని కూడా తోడుగా పలికించే రాజేశ్వరరావు గారంటే తెలుగు నాట భావగీతికా స్పందనల బాటలో బంతిపూల తోట. ఇల్లాలు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఇల్లిల్లు తన పాటల రంగవల్లికలతో అలరించింది సాలూరు రాజేశ్వరరావు గారి రాగాల బాటలో. రాజు పేద, మిస్సమ్మ, అప్పుచేసి పప్పుకూడు, భక్త జయదేవ, వసంతసేన, ఆత్మీయులు, ఆత్మగౌరవం, భీష్మ, కులగోత్రాలు, దేశద్రోహులు, పూలరంగుడు.
భలేరాముల్లో భయమే ఓ మనసా పాటతో పిబి శ్రీనివాస్ను పరిచయం చేశారు. విప్రనారాయణతో ఏఎం రాజా గొంతు మధుపుంతలు మరింత చేరువ చేసి ఎస్ జానకి సన్నాయి స్వరాన పగలే వెన్నెల కాయించి జగమే ఊయలలూగించిన సాలూరి రాజేశ్వరుని గుండె మీటుతో పలికిన వీణ మీటులెన్నో, పాటలెన్నో. అన్నిటినీ కలబోస్తూ తన తలపోతల్లోంచి ఇంచుమించు జగాన్ని ఊయలలూగించి తప్పుకుపోవడానికి వీల్లేనంతగా హృదయవాద్యంగా నిస్వరించే చంద్రలేఖ సినీ చరిత్రలో తెరస్మరణీయం, స్వరస్మరణీయం. రాగమాలికల డోలిక రాజేశ్వర గీతిక, భావరాగ బంధుర మరంద మందార సుమమాలిక వీణాతంత్రులపై మంత్రం వేసినట్టుగా రాజేశ్వరరావు గారు విపంచి గీతం ద్వారా పంచిపెట్టిన రసగుళికలెన్నో.
లేనన్నది ఆ నీవు లేక వీణా జాజి పూలు నీకై రోజు రోజు పూచే.
సన్నజాజులను స్వరాల విరజాజులను గుదిగుచ్చి భారత రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి గారి ద్వారా సంగీత సమ్రాట్, అలాగే పుంభావగాన గైర్వాణిగా కలైమామణిగా రఘుపతి వెంకయ్య పురస్కారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందుకున్న ఈ స్వర సమ్రాట్ భక్త ప్రహ్లాదలో మంగళంపల్లి, పూజాఫలంలో ఎంఎస్ గోపాలకృష్ణన్ని, సీతారామ కళ్యాణంలో ఈమని శంకరశాస్త్రి గారిని వారి వారి గాత్ర వాద్య విశేషాలతో మనకు అశేష ఆనందాన్ని అందించారు. సుందరం సురుచిరం సుస్వరం సుమధురం శోభనం మోహనం గానరాజేశ్వరం అని బాపురే అనేట్టుగా బాపుగారి చిత్రాలతో, ముళ్ళపూడి వారి పద చిత్రాలతో సినీ సంగీత జగత్తును వైవిధ్య భరిత బాణీలతో ఉర్రూతలూపి ఊపి ఊపి అలసి సొలసిన ఆ అపురూప రాగాల సరాగమాల నీవు లేక వీణ పలుకలేనన్నది అన్నట్టుగా పలుకులమ్మ పాదాల చెంత సువర్ణ పుష్పమై రాలిపోయింది, వాలిపోయింది. అయితేనే తిలక్ చెప్పినట్టు నీవు లేవు నీ పాట ఉంది. ఇన్నేళ్ల తర్వాత తెలుగు చలనచిత్రసీమ తొలినాటి పాటల పాఠశాల శాశ్వతంగా మూతబడితేనే అంకితభావం, అధ్యయనం, ఆసక్తుల సమ్మేళనం ఆదర్శప్రాయమైంది.
రసరాజేశ్వరం మల్లీశ్వరి అయి మళ్ళీ మళ్ళీ మధురస్వరమై ఇంకా ఏ మూల నుండో మల్లెల మించి వచ్చే గాలుల్లో వినవస్తుందనే మన ఆశ. అదే సాలూరి రాజేశ్వర గీతాలను బతికించే శ్వాస.
సొమ్మసిల్లిపోయే చందమామ నీకై తొంగి తొంగి చూచి
ఆ తొంగి తొంగి చూచే చందమామ సాక్షిగా ఎక్కడ ఏ మూలన ఏ ఒక్క మనసు అలల కొలనులో గలగలలాడిన కలత తీరి కళకళలాడిపోదు రాజేశ్వర గీతికలాగా ఇలాగా.
మనసున మల్లెల మాలలుగెనే, కన్నుల వెన్నెల డోలలుగెనే. ఎంత హాయి ఈ రేయి నిండెనో, ఎంత హాయి ఈ రేయి నిండెను, ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండెను. కొమ్మల గువ్వలు గుసగుసమనినా.
నేటి మాట అంశాలు విన్నారు.